హాయ్ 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 లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడున్న వ్యక్తి ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తానా. ఇక్కడున్న మనిషి జబర్దస్త్లో అయితే వర్క్ చేస్తూ ఉంటాడు, కమెడియన్గా కమెడియన్గా అయితే చేస్తున్నాడు. రాకేష్ అతని పేరు. అతను ఈ మధ్యన ఒక సినిమా తీసిండు, ఏంటంటే కేసీఆర్ కేశవ చంద్ర రమావత్. ఆ సినిమా ప్రమోషన్ భాగంగా ఈ మధ్యన ఒక వీడియో అయితే ట్రెండ్ ట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి చేసినట్టు.
కాదు సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఫోన్ తీసుకోండి, ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి.
నా అరే.
నేనెందుకు దీన్ని చెప్తానంటే మనం ఎప్పుడు ట్రెండింగ్ వీడియోలు తీసుకొని వస్తానే ఉంటాం. అది కాక ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే నేను దాంట్లో పోయి కామెంట్లు చూసిన, అంటే వీడియో ఏమో చాలా పెద్దగా ఉంది, కాకపోతే వాళ్ళు కొంచెం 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 అయితే రిలీజ్ చేస్తున్నారు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా. దాని కింద కామెంట్లలో అయితే బాగా తెలిసిన వాళ్ళ అభిమానులు ఉండేటోళ్ళేమో ఏమైంది అన్నా, ఎందుకన్నా మీరేదో కష్టపడి తీశారు అది ఇది అని అయితే వచ్చింది. వాళ్ళ వాళ్ళకు అది దాని గురించి బాగా అర్థం చేసుకొని చూసిన వాళ్ళేమో మీరెందుకు జబర్దస్త్ స్కిట్ చేస్తాన్రే, తమాషా చేస్తాన్రే, ఆడ ఏమన్నా ఉంది అదంతా తమాషా తమాషాగా ఉంది అని కామెంట్లు చేస్తారు. ఇప్పుడు అది తమాషో సీరియసో నేనైతే చెప్తా చూడండి. అదైతే కొంచెం వాళ్ళ మూవీకి పనికొచ్చేటట్టే చేసుకున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అంటే అలా ఉండరు, వచ్చిన రావడం ఊరక కూర్చోబెట్టి వీళ్ళు కూర్చొని నవ్వుతా అట్టయితే ఉండరు, వచ్చి సర్చ్ మొత్తం చేసేస్తారు. అలా అయితే లేదు, ఫుల్ వీడియో కూడా పెట్టలే వాళ్ళు, కొంచెమే పెట్టిండ్రు. మొత్తం అయితే ఇది అంత అయితే లేదు, అసలు ఇన్కమ్ ట్యాక్స్ మాదిరే ఉండదు. కొన్ని చోట్ల అయితే మైక్ సౌండ్లు కూడా గిజ్ అంటాండాయి. అదేదో అందరైతే మైకులు పెట్టుకునే ఉన్నట్టున్నారు, కాకపోతే సీక్రెట్ గా పెట్టుకున్నారు, మైకులు అయితే ఏం బయటకి ఏం పెట్టలేదు. ఆ సినిమా కోసమనే అదే పనిగా చేసినట్టు అనిపించింది. కానీ లాస్ట్కి ఏమైతుందంటే వీళ్ళే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు వచ్చిన వాళ్ళే వాళ్ళే కరిగిపోయి ముగ్గురు వస్తారు, వాళ్ళే కరిగిపోయి వీళ్ళకి డబ్బులు ఇచ్చి అయితే వెళ్ళిపోతారు. అది లాస్ట్లో మళ్ళీ వాళ్ళే తమాషా పడతారు, నా బంగారంతా బ్యాంకులో పెట్టినావు,
సార్ ఎక్కడున్నారు సార్? ఉన్నదంతా తీసుకుపోయి బ్యాంక్లో పెట్టింది సార్. జర మీరన్నా చెప్పుండ్రి సార్ తొందరగా తీసుకురమ్మని చెప్పి. లేదు సార్, సినిమా కోసం మొత్తం బ్యాంక్లో.
ఇంకా సక్సెస్ మీట్కి డబ్బులు ఎలా వస్తుంది, ఉన్న బంగారంతా బ్యాంకులో పెట్టినావు అది ఇది అని చెప్తే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ తమాషా మ్యూజిక్ వేస్తారు. అందుకనే ఇది అంత అయితే వేస్ట్ అనిపించదు. మా వాళ్ళు చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం వాళ్ళ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటారేమో అని చెప్పి అంతవరకు నేను పెడతానా. మన లేటెస్ట్ ట్రెండింగ్ వీడియోలు ఎప్పుడు ఏది జరిగినా చిన్నది జరిగినా కానీ ట్రోలర్ ఏదైనా కానీ చిటికీలో వస్తానే ఉంటాయి. అందరికాడికి ముందే చూపిస్తాను ఆ సబ్స్క్రైబర్ల కోసం. మీరు ఇంకా చూడాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ట్రోలింగ్ అయినా రాని ఏదైనా రాని నేనైతే మీ ముందుకు వీడియో తీసుకునే వస్తా ఖచ్చితంగా. బాయ్, ఇంతటితో ఉంటా.